అండి, హెల్దీ హెవెన్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకు వచ్చేసి నేనేంటి అంటే అరటికాయలు తీసుకొచ్చానండి. అరటికాయలు మనం ఎక్కువగా ఏం ప్రిపేర్ చేస్తుంటాము? అరటికాయతో చిప్స్ కానీ లేకపోతే బజ్జీలు కానీ ప్రిపేర్ చేస్తుంటాం. అలా డీప్ ఫ్రై చేయకుండా హెల్తీగా టేస్టీగా మంచి క్రిస్పీ స్నాక్ మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇదిగోండి వచ్చేసేయండి. ఫస్ట్ అరటికాయ పీల్ చేస్తే ఏంటంటే చేతులు నల్లగా అవుతాయి అంటారు కదా, కాబట్టి మనం చేయాల్సింది ఏంటి అంటే లైట్గా కొంచెం ఆయిల్ చేతిలోకి తీసుకొని చేతికంతా పట్టించుకొని చేసామనుకోండి చేతులు నల్లగా అవ్వకుండా ఉంటాయి. దీన్ని మనం కట్ చేసి పీల్ అవుట్ చేసుకోవాలండి, పీల్ చేసేసుకోవాలి. కున్నాం కదా, దీన్ని ఏంటి అంటే వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని కట్ చేసేసుకొని వాటర్లో వేసేసుకోవాలి. అప్పుడు అరటికాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. జస్ట్ మనం ఏంటి అంటే కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకోవాలండి ఈ స్నాక్స్కి, మరీ చిన్న చిన్నగా కాదు. స్నాక్స్ స్లైసెస్ మనం యాక్చువల్గా చిప్స్కి తర్వాత ఏమంటారు బజ్జీలకు కట్ చేసుకుంటాం కదా, ఈ ఈ ఈ థిక్నెస్ మీడియంలో మనం కట్ చేసుకోవాలి. థిక్నెస్లో ఇట్లా పీసెస్ అని కట్ చేసి ఒక 2 minutes వాటర్లో సోక్ చేసుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్న తర్వాత పసుపు, కారం మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. కారం సాల్ట్ అనేది ఎవరు ఎలా తింటారో ఆ టేస్ట్ ప్రకారం మనం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. ఇంకా జీరా పౌడర్ అండి, వేయించి గ్రైండ్ చేసిన జీరా పౌడర్, ఇంకా చాట్ మసాలా. అందులోకి ఒక నిమ్మకాయ కట్ చేసుకొని పిండుకోవాలి. ఇదిగోండి ఇంకొకటి మర్చిపోయాను, ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి కొంచెం. మనం పిండేసుకోవాలి. ప్రతి ముక్కకి బాగా పట్టేటట్టు కలిపేసి ఒక 15 minutes పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఏంటి అంటే ఒక ప్లేట్లోకి సన్న రవ్వ ఒక గుప్పెడండి బాగానే, తర్వాత శనగపిండి కూడా ఒక 1.5 స్పూన్ వేసుకొని ఇందులో కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం కారం వేసుకొని లైట్గా కలిపేసి పెట్టేసుకోవాలండి. దీన్ని బాగా కలిపేసి పెట్టేసుకోవాలి. 15 minutes మనం ఇలా పెట్టేసుకుంటే ఇట్లా లైట్గా వాటర్ వచ్చేసి ఇలా అవుతుంది. దీన్ని మనం ఏంటంటే ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న రవ్వ తర్వాత శనగపిండి కలిపింది ఉంది కదా, ఇలా పెట్టేసుకొని మంచిగా మనం ఇలా కొన్ని పీసెస్ పెట్టేసుకున్న తర్వాత పెన్నం పెట్టుకున్నాం కదా, ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి దీన్ని. పెన్నం బాగా వేడవ్వాలండి, అప్పుడే మనకు తొందర తొందరగా అవుతుంది. లేకపోతే మరీ ఎక్కువసేపు అవసరం, ఒక 5 minutes అంటే ఒక 5 minutes ఇట్లా ఉంచేసుకుంటే సరిపోతుంది. మంచిగా అంతా అప్లై చేసేసుకోవాలి మనం ఆయిల్ని. అప్లై చేసుకొని మనం ఆల్రెడీ సెట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పీసెస్ని దీనిపైన పెట్టేసేయాలి. దీన్ని ఇలా ఫ్లిప్ చేసేసుకోవాలండి. ఇదిగోండి,
అమ్మ, ఈరోజు స్పెషల్ చేస్తున్నావమ్మా? స్మెల్ బాగా వస్తుంది.
ఇదిగో నాన్న, మీకోసం అని నేను స్పెషల్ చేస్తున్నాను. క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఇంకొక 2 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. నీకు పెట్టిచ్చేస్తాను. టేస్ట్ ఎలా ఉందో చెప్పేద్దు నువ్వు.
ఓకే మా.
బెటా, రెడీ అయిపోయింది. నీకు ప్లేట్లో సర్వ్ చేసి ఇచ్చేస్తాను.
వావ్,
టేస్ట్ ఎలా ఉందో చెప్పేద్దు.
ఓకే మా.
ఎలా ఉందో చెప్పేసే చుక్కు అది.
ఓకే మా.
నిమ్మకాయ కొంచెం పిండేసుకో.
ఓకే. ఆసమ్ ఉంది మా.
Thank you.